హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం మరియు కనుమ శుభాకాంక్షలతో. మరి ఈరోజు ఈ ముగ్గురు అమ్మలను కనుక పరిశీలించినట్లయితే మనకు ఒక విషయం ప్రస్ఫుటంగా తెలుస్తున్నది. చదువుల తల్లి, విద్య వినయ సంపన్నురాలు అయినటువంటి ఆ సరస్వతి మాతను కనుక పరిశీలించినట్లయితే ఏమాత్రము కూడా అహంకారం లేకుండా ఎంత జ్ఞానాన్ని కలిగి ఉన్నప్పటికీ అది అణిగి మణిగి ఒదిగి తన యొక్క వినయంతో మన యొక్క ఆవిడ యొక్క కరుణా కటాక్ష వీక్షణాలతో ఆవిడ యొక్క జ్ఞానాన్ని అంతటినీ కూడా మనకు ప్రసాదిస్తుంది. మరి ఆవిడ నుంచి మనం జ్ఞానాన్ని సంపాదించి మనము కూడా వినయ విధేయతలను కలిగి ఉండి మన యొక్క జ్ఞానాన్ని 10 మందికి ప్రసాదించాలనే విషయం ఆవిడ నుంచి చూస్తే మనకు తెలుస్తుంది. అలాగే సంపదల తల్లి, ధనాన్ని సమృద్ధిగా కలిగిన తల్లి, మరి ఆ లక్ష్మీమాతను కూడా పరిశీలించినట్లయితే మనకు ఆ విషయం కూడా మనకు తెలుస్తుంది. ఆవిడ ఎంత సంపదను కలిగి ఉన్నప్పటికీ కూడా ఏమాత్రము కూడా సంకోచించకుండా నా యొక్క డబ్బు భక్తులందరికీ ప్రసాదిస్తే నా దగ్గర తరిగిపోతుందనే భయం లేకుండా మరి మనందరికీ కూడా యొక్క ఆ సంపదని మనకి ప్రసాదిస్తుంది నిస్సంకోచంగా. మరి అటువంటి భావం మనం ఎంత డబ్బు సంపాదించినప్పటికీ కూడా ఏ విధమైన అహంకారం లేకుండా మన యొక్క సంపదని లేని వారికి పంచుతూ ఉండాలి. మన యొక్క సంపదను మనం కూడా ప్రసాదిస్తూ ఉండాలి ఆవిడలాగా. అటువంటి విషయాన్ని మనం ఆవిడ దగ్గర నేర్చుకోవాలండి. అలాగే మూడవది, ఆ మూడవ అమ్మ పరాశక్తి, శక్తిమాత. మరి ఆ దుర్గామాతని మనకు పరిశీలించినట్లయితే ఎన్నో ధైర్యవంతురాలు కలిగినటువంటి, ధైర్య సాహసాలు కలిగినటువంటి తల్లి, ఎంతో మంది రాక్షసులను సంహరించినటువంటి తల్లి. అటువంటి రాక్షస సంహారిణి అయినటువంటి ఆ మాతను మనం పరిశీలించినట్లయితే ఆవిడ తన యొక్క కరుణా కటాక్ష వీక్షణలతో భక్తులందరికీ కూడా తన యొక్క ధైర్య సాహసాలను మనకి ప్రసాదిస్తుంది. అందరూ కూడా ధైర్య సాహసాలు కలిగి ఉండాలి. మనం చేసే పనిలో ఏ విధమైన విఘ్నం కలగకుండా ధైర్యంతో ముందుకు నడవాలి అనే విషయాన్ని మనకు తెలియజేస్తూ మన భక్తులందరికీ కూడా ఆ యొక్క శక్తిని మనకు కలగజేస్తున్నది. మనం కూడా మనం చేసే పనిలో ఏ విధమైనటువంటి సంకోచం లేకుండా ముందుకు నిరాటంగా సాగుతూ ధైర్యంగా పోవాలి.
జై సరస్వతి మాత, జై లక్ష్మీ మాత, జై భవానీ మాత.